ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుమ్ దుర్గా నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. వచ్చే అక్టోబర్ 9వ తేదీ నుంచి గురుడు ఆయన వక్రస్థితిలోకి వెళుతున్నాడు. ఈ వక్రస్థితిలోకి వెళ్ళటం వల్ల, వక్ర సంచారం చేయటం వల్ల కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి గురుడు అక్టోబర్ 9వ తేదీన మధ్యాహ్నం 2 గంటల నుంచి ఆయన వక్రస్థితిలోకి వెళ్తున్నాడు. ఆ వక్రస్థితిలోకి వెళ్ళి ఆయన ఫిబ్రవరి 4వ తేదీ వరకు కూడా ఆయన వక్రంలోనే ఉంటాడు. అంటే దాదాపుగా 119 రోజుల పాటు ఆ గురుడు వక్రంలో ఉంటాడు. మరి అత్యంత శుభాల్ని, అత్యంత ఎక్కువగా విజయాల్ని, మనకి సుఖాన్ని, సంతోషాన్ని, ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని, ఆధ్యాత్మిక ఆసక్తిని, మంచితనాన్ని, స్నేహ సౌశీల్యాన్ని, ఇలా శుభకార్యాలని, ఇలాగ ఏదైతే శుభాలు ఏవైతే ఉన్నాయో అన్ని శుభాలను ఇచ్చే గురుడు ఒక్కసారిగా వక్రంలోకి వెళ్తే కనుక మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనిద్దాం. ప్రస్తుతం గురుడు కుంభరాశి వాళ్ళకి అర్ధాష్టమ గురుడు అర్ధాష్టమంలో ఉన్నాడు. అంటే వృషభ రాశిలో ఉన్నాడు గురుడు. ఈ వృషభ రాశిలో అర్ధాష్టమ గురుడు అయ్యాడు. ఈ అర్ధాష్టమ గురుడు అవటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి గురుడు అంత ఫేవర్ చేయట్లేదు ఆర్థిక పరంగా. రాహు ఫేవర్ చేస్తున్నాడు కానీ గురుడు ఫేవర్ చేయట్లేదు. ఈ ఫేవర్ చేయకపోవటం వల్ల ఏంటంటే ఏ విధంగా చేస్తున్నాడంటే, మీరు ఎవరైనా డబ్బులు కావాలనుకోండి, ఏదైనా పని చేయాలనుకోండి, మీకు ఎక్కువగా అన్ని శక్తి సామర్థ్యాలు ఉంటాయి, కష్టపడే మనస్తత్వం ఉంటుంది, శక్తి ఉంటుంది, సామర్థ్యం ఉంటుంది. అయినప్పటికీ మీకు ఎవడు ఉద్యోగం ఇవ్వడు. మీరు మళ్ళీ ఇంకొకరిని అడుక్కోవాలి, అరే బాబు నాకు ఈ పని ఇవ్వరా, నాకు ఈ ఉద్యోగం ఇయ్యి, నాకు ఈ పని కల్పించు, నాకు ఈ అవసరం ఉంది, డబ్బు అవసరం ఉంది, డబ్బు ఇవ్వు అని చెయ్యి చాచుకునేటట్టు చేస్తాడు చతుర్థంలో ఉన్నప్పుడు గురుడు.
ఈ అర్ధాష్టమ గురుడి వల్ల మీరు అబ్జర్వ్ చేసుకోండి, ఏ పని కూడా మీకు అంత సులువుగా కాదు. ఏ పనైనా సరే మీరు ఎదుటివాడిని ఏదో విధంగా యాచించాలి, అడగాలి, రిక్వెస్ట్ చేయాలి. చూడండి నా అప్లికేషన్ చూడండి, చూసి కొంచెం ఫేవర్ చేయండి, లేకపోతే నా ఫైల్ చూడండి, కొంచెం నా లోన్ చూడండి. ఇలాగా మీరు ప్రతిదీ కూడా ఇతరుల మీద ఆధారపడాల్సిన అవసరం ఉంటుంది. ఇలాంటి స్థితిలో ఉన్న గురుడు ఎప్పుడైతే వక్రంలోకి వస్తున్నాడో, ఆయన ఆ వక్రంలోకి వచ్చినప్పుడు 119 రోజుల పాటు వక్రంలోనే ఉంటాడు. ఈ 119 రోజులు కూడా వక్రంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఆయన మళ్ళీ మూడో ఇంటి వైపు వస్తున్నాడు అనమాట. ఆ మూడో ఇంటి వైపు వస్తున్నప్పుడు మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఏది కూడా మీకు సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. ఏ విషయంలో కూడా, కుటుంబంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, సంసారంలో కానీ, పిల్లల వల్ల కానీ, ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఏ విధంగా కూడా మీకు అంత సాటిస్ఫాక్షన్ ఉండటానికి అన్నీ ఉంటాయి, కాకపోతే ఆనందం ఉండదు. ఏదో ఒక రకమైన ఆందోళన, ఏదో ఒక రకమైన మానసికమైన చింత, ఏదో ఒక రకమైన భయం, ఏదో ఒక రకమైన అనాసక్తత అనేది ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అక్టోబర్ 8వ తేదీ వరకు కూడా మీరు ఎంతో కష్టపడి ఎలాగైనా డబ్బు సంపాదించాలి, ఎలాగైనా పేరు సంపాదించాలి, ఎలాగైనా ఉద్యోగం సంపాదించాలి, ఎలాగైనా మనం మన టార్గెట్ రీచ్ అవ్వాలి అన్న ఒక పట్టుదలతో ముందుకు వెళ్ళి పనిచేసిన మీకు అక్టోబర్ 9వ తేదీ నుంచి ఈ గురుడు వక్రం వల్ల అసలు ఎక్కడ వేసిన గొంగలే అక్కడన్నట్టుగా మారిపోతుంది. సోమరితనం పెరిగిపోతుంది, బద్ధకం పెరిగిపోతుంది, సోమరితనం పెరిగిపోతుంది, బద్ధకం పెరిగిపోతుంది. ప్రతి పనికి కూడా చూద్దాంలే చేద్దాంలే అనే ధోరణి పెరిగిపోతుంది. ఒక క్రమశిక్షణ ఉండదు, ఒక సిస్టమేటిక్ ప్రొసీజర్ ఉండదు. ఇవన్నీ లేకపోవటం వల్ల ఏంటంటే ఆ క్రమశిక్షణ వల్ల, ఆ నిబద్ధత వల్ల, ఆ యొక్క పట్టుదల వల్ల వచ్చే లాభాలు ఏవైతే ఉన్నాయో ఆ లాభాలన్నీ కూడా కనుమరుగైపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి, ఆ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి కూడా మరి ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి కూడా ఆదాయం డౌన్ఫాల్ అయిపోతుంది, ఆదాయం తగ్గిపోతుంది, ప్రోత్సాహం ఉండదు. ఆదాయ మార్గాలు ఏదైనా చేద్దామన్నా అది మీకు సహకరించదు, మీకు ఫేవర్గా రాదు, సత్ఫలితాలు రావు. దానివల్ల ఏంటంటే మీలో ఒక రకమైన వైరాగ్య భావం, మీలో ఒక రకమైన ఆత్మచింతన, ఇంత కష్టపడుతున్నాం ఎందుకు, ఆదాయం లేనప్పుడు ఎందుకు, పేరు లేనప్పుడు ఎందుకు, గౌరవ మర్యాదలు లేనప్పుడు ఎందుకు అని ఒక రకమైన వైరాగ్య భావం మీలో ఆవరించేస్తుంది. ఈ వైరాగ్య భావం అనేది ఆవరించేసి మొత్తానికి మీకు ఎంత సామర్థ్యం ఉన్నా కూడా ఆ పనులు చేయకుండా పోతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దానివల్ల ఏంటంటే మీలో లేజినెస్ పెరిగిపోతుంది, అలాగే సోమర్తనం పెరిగిపోతుంది, బద్ధకం పెరిగిపోతుంది, క్రమశిక్షణ తగ్గిపోతుంది. ఇవన్నిటి వల్ల కారణాల వల్ల ఏంటంటే వ్యక్తిగత సంబంధాలు కూడా బాగోవు. మీతో ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు కానీ, మీ కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్నప్పుడు కానీ, స్నేహితులతో మాట్లాడుతున్నప్పుడు కానీ, ఇలాగ ఎవరితోనైనా మీరు వ్యవహారం చేసేటప్పుడు ఏవైతే వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయో ఆ వ్యక్తిగత సంబంధాలు ఏవి కూడా మీకు అంత అనుకూలంగా ఉండవు, అన్నీ కూడా తగ్గిపోతాయి అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే wrong decision in right time, correct టైంలో తప్పుడు నిర్ణయం తీసుకుంటారు. అందువల్ల మీ బోటు రాంగ్ డైరెక్షన్లో వెళ్ళిపోతుంది, మీ ప్రయాణం రాంగ్ డైరెక్షన్లో వెళ్ళిపోతుంది. తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు కరెక్ట్ టైంలో. ఏదైతే మీరు నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వస్తుందో ఆ సమయంలో మీరు కరెక్ట్గా అదే టైంకి మీరు రాంగ్ డిసిషన్ తీసుకుంటారు. తప్పుడు నిర్ణయం తీసుకోవటం వల్ల తప్పుడు ఫలితాలు నిర్ణయం రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఆదాయం కూడా బాగా పడిపోతుంది, ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉండవు. మీరు ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆర్థిక వ్యవహారాలు మీకు కలిసి రావు. దీనికి తోడు మీ బంధువులు కానీ, మిత్రులు కానీ, సహచరులు కానీ, కుటుంబ సభ్యులు కానీ ఎవ్వరు కూడా మీకు మాట సహాయం కూడా చేయరు. ఒరే తిన్నావా, ఉన్నావా, బతుకున్నావా, ఎలా బతుకుతున్నావు అనే అడిగేవాడు ఒక్కడు కాక ఒక్కడు కూడా ఉండడు అన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏకాకి అయిపోతారు, మీరు ఒంటరివారు అయిపోతారు, మిమ్మల్ని ఎవడూ పట్టించుకోడు. మీరు ఒంటరిగా ఏకాకి జీవితాన్ని, వైరాగ్యాన్ని అనుభవిస్తారన్న విషయాన్ని గమనించవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఇలాగ వక్రంలో ఉన్నప్పుడు గురుడు ఇలాంటి పరిస్థితులన్నీ కల్పిస్తాడు కాబట్టి ఇలా ఏకాకైపోయినప్పుడు మళ్ళీ ఆత్మవిశ్వాసం కూడా తగ్గిపోతుంది, ఆత్మ న్యూనత పెరిగిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళు ఇలాంటి పరిస్థితులన్నీ ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు మరి కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా మరి గురువుగారు దీనికి ఏమైనా పరిష్కార మార్గం ఉందా లేదా అని మీరు మమ్మల్ని అడగవచ్చు. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. ప్రతి సమస్యకి కూడా జ్యోతిష శాస్త్రంలో ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. దాని చిత్తశుద్ధితో, ఆత్మవిశ్వాసంతో, నమ్మకంతో చేస్తే కనుక ఖచ్చితంగా ఆ దోష తీవ్రత అనేది తగ్గుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఆ గురుడు వక్రంలో ఉన్న ఆ 119 రోజులు కూడా ఖచ్చితంగా గురువు ఆరాధన చెయ్యాలి. మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయాలి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి, నమ్మకంతో పఠించాలి. అలాగే గురువారం నాడు నువ్వుల దానం చేయండి. గురువారం నాడు నువ్వుల దానం చేయండి. గురువారం నాడు నువ్వుల దానం చేయండి. గురువారం నాడు నువ్వులను నానబెట్టి, ముడి నువ్వులను నానబెట్టి ఆవుకు పెట్టండి. అలాగే గురువారం నాడు పసుపు పండ్లని ఆవుకి గ్రాసంగా పెట్టండి. అలాగే నీలం పళ్ళు కూడా, ఏదైనా నీలం రంగులో ఉండే పళ్ళు వాటిని కూడా గురువారం నాడు ఆవులకి పెట్టండి, గ్రాసంగా పెట్టండి. ఎవరికైనా సరే గురువారం రోజున నీలం రంగు వస్త్రాల్ని దానం చేయండి. నీలం రంగు వస్త్రాల్ని దానం చేయండి. అలాగే ప్రతిరోజు కూడా మీరు శని జపం, గురు జపం నిర్విరామంగా చేయాల్సిందే. మీకు అవకాశం ఉంటే గురు శనుల యొక్క హోమం కూడా చేయించుకోవటం చాలా వరకు ప్రశస్తమైన ఫలితాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మీ ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తగ్గించుకోకూడదు. నిరంతరం కూడా దైవారాధనలో కనుక మీరు కనుక ఉంటే కదా ఆ దైవమే మిమ్మల్ని కాపాడతాడు. అందులో ఎలాంటి సమస్య లేదు. దాంతోపాటు ఆ దైవ చింతనతో పాటు నేను చెప్పిన ఈ పరిష్కారాలన్నీ కూడా మీరు చేయండి. ఖచ్చితంగా మీకు సాంత్వన లభిస్తుంది. అందులో ఏం మొహమాటం లేదు, ఏమి సందేహం లేదన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.